Good morning Vestige. నా పేరు వచ్చేసి బాలు, మాది డిచ్పల్లి. ఇప్పుడు మేము ఇక్కడ మా నారాయణ దగ్గరికి వచ్చినాం. నారాయణ మరి ఎట్లా ఉంది మరి పంట? మరి నారాయణ నాకు కలిసిండు, మాకు ఇట్లా కలిస్తే డిచ్పల్లి కలిస్తే మరి నారాయణ మరి ఏంది ఏమి చేసాం అంటే, అరే మేము ఇది అగ్రి 8 అగ్రి మాస వేసినాము అని చెప్పిండు. మరి మంచిగా ఉన్నది మరి పొలము అంటే ఒకసారి చూడడానికి వచ్చినాం. అందుకని మరి నారాయణను మరి పొలంకు లైవ్కి వచ్చి చూస్తున్నాం. మరి ఇది ఎట్లా ఉన్నది ఏం కథ నారాయణ అడిగి తెలుసుకుందాం. నారాయణ మరి ఎట్లున్నది, ఇది ఏమేమి వేసినావు ఏం కథ ఫస్ట్?
అన్న నమస్తే. చూడు ఇట్లా వేసిండే మంచిగా
నమస్తే. ఏం వేసినవే?
గ్రాండ్ విలేజ్ నడుపు రేపు ఎత్తామనంగా ఇలా బిస్ బిస్లా కలిపి అగ్రి 82 అని ఉంటుంది ఒకటి, 82 కలిపి బిస్ బిస్లా కలిపి చల్లిన. అట్లా రెండోసారి చల్లుతాను నేను ఎప్పటికీ ఒక ప్యాకెట్ ఎకరానికి. 5 ఎకరాలు ఉంది. గుల్క మంచిగా ఉందా అన్న?
మరి నంబర్ ఎక్కువ గొలుక, అందుకనే కదా అడిగేది నీకు ఎట్లా ఉన్నది ఏం కథ మరి ఏం వేసినావు ఏం కథ అని.
అదే మరి అట్లయితే మంచిగా ఇట్లా నూక్కుంటూ వచ్చేటట్టు మొత్తం మంచిగా ఫుల్ కాసిన తర్వాత తప్పలు లేవు.
అందుకనే కదా మరి. అవు అదేనే, అందుకనే అందుకొచ్చా మరి అది చూడడానికి ఇటు దాకా వచ్చింది.
అందుకే మరి ఇక నేను వేస్తున్నా, 2 పంటలు అయిపోతుంది. ఇట్లనే బాగుంటుంది, ఏమైనా తర్రాలు తప్పలు ఏం పోతలేవు. మళ్ళీ పుట్ట దశలు ఇది కూడా కొడతా. ఈ అగ్రి గోల్డ్ ఒకటి, అగ్రి ప్రొటెక్ట్స్ ఒకటి, ఇప్పుడు అగ్రి మాస్,
అగ్రి మాస్ అగ్రి మళ్ళీ అగ్రి 82.
అగ్రి 82, ఈ 4 కలిపి కొడితే మనకు తర్ర తప్ప పోదు, ఊసే పోదు ఒకటి.
ఉషస్ ఏడ పోలేదు ఇంతవరకు.
ఊసే కూడా పోదు. ఇక చూస్తామన్నా లెంకుదామన్నా దొరకాయి,
అరే ఇంతగానో మరి పొలం ఉన్నది, మేము ఇప్పుడు ఇది చూసిన అయితే ఏడైతే ఉషా కనబడతలేదు.
కనిపిస్తలేదు.
గట్లా ఇక ఇది మంచిగా నచ్చింది అంటావు. ఇప్పుడు నీకు ఎకరంకు ఎన్ని ట్రాక్టర్లు వెళ్తాయి?
మంచిగా ఉంది, మంచిగా నచ్చింది. ఎకరాకు 2 ట్రాక్టర్ చిల్లర వెళ్తున్నాయి, 2 ట్రాక్టర్ మీద వెళ్తున్నాయి.
అంటే మన ఓకే నారాయణ, ఇప్పుడు మన పొలం ఎంత మొత్తం?
అంతకుముందు 2 ట్రాక్టర్ కూడా వెళ్ళిన పోయి ఎకరాకు. ఇది 5 ఎకరాలు.
5 ఎకరాలు. 5 ఎకరాల్లో ఎన్ని ట్రాక్టర్లు వెళ్తాయి నీకు?
నాకు ఇప్పుడు 2 ట్రాక్టర్ ఎక్కువ వెళ్తున్నాయి ఇవాళ.
అంటే 2 ట్రాక్టర్లు అంటే ఎన్ని ట్రాక్టర్లు వెళ్తాయి
అంటే 12 వెళ్తున్నాయి, 10 వెళ్ళాల, 10 కూడా బరాబర్ వెళ్ళాలి ఇంతకుముందు.
ఇంతకుముందు?
ఈ వెస్టీజ్ మేము వాడి నుంచి మంచిగా దిగుబడి మంచిగా వస్తుంది.
అయితే నువ్వు ఇది వెస్టేజ్ వన్ నుంచి మంచిది పడి ఇది ఎన్నిసార్లు వాడినావు నువ్వు? ఇది ఎన్నో పంట నువ్వే బట్టి?
బురదలో ఇవి రెండో పంట అనుకో మొత్తం పూర్తిగా.
రెండో పంటనా?
ఇంతకుముందు ఒకసారి వేసిన చెప్తే కానీ కొంచెం వేసిన కొద్దిగా అంత మొత్తం ఇదే వాడినా.
పూర్తిగా రెండో పంట. అదే అదే. అయితే ఇప్పుడు మొత్తం ఇదే వాడినావు. ఇదే వాడితే ఇది ఇట్లా మంచిగా ఉన్నది,
మంచిగా ఉంది. ఇట్లా గోల్క ఎట్లుంది అంటే ఇట్లా ఉంది.
నంబర్ ఎక్కువ అదేనే చూస్తే కనబడుతున్నది, మంచిగా ఉన్నది.
ఇక
ఇంకా నారాయణ మరి ఎట్లున్నది మరి ఇదంతా? ఇది ఎప్పుడు వస్తావు అనుకుంటున్నావు ఇంత అట్లా?
ఇప్పుడు ఇక తడి మగ్గేసిన ఇయ్యాలడికి ఇవ్వాలడికి ఇక ఈ భూమి ఆరాగానే 3-4 రోజులలో ఇక ఆయన మిషన్ పెట్టుకోవచ్చు.
అదే మంచిదే మరి నారాయణ. ఇక మరి అయితే మంచిగా ఉన్నది. ఇప్పటికైతే క్రాప్ అయితే మరి ఆడ ఊష కనబడతలేదు, ఏం కనబడతలేదు, నంబర్ ఎక్కువ ఉన్నది పంట.
ఊసలేదు ఇక,
ఇక ఇది వెస్టేజ్ అంటావు మొత్తం, మొత్తం వెస్టేజ్ వాడినావు.
వేస్టేజ్ మొత్తం వేస్టేజ్ ఇక వేస్టేజ్.
ఇక వేరే మందులు ఏం కొట్టలేవు, పురుగు మందులు
వేరే మందులు ఏం వాడలేను ఇక. పురుగు మందు రాలే ఈసారి, పురుగు మందు కూడా ఏం కొట్టలే.
అదే అదేనే.
ఇక మంచిదే మరి. Okay, thank you Vestige. నేను ఇక్కడ ఈ డిచ్పల్లి దగ్గర మన నారాయణ అన్నది పొలం చూడడానికి వచ్చినాం. ఇక్కడనైతే మరి బాగుంది. ఈ మేము మొత్తము అన్న వేస్టేజ్ కంపెనీ వాడిండు. కంపెనీ వాడి నారాయణ అన్న, ఈ సూపర్ రిజల్ట్ ఉంది. ఇక దీనికైతే మరి దోమ లేదు, ఊషదిరి లేదు, ఎక్కడ అగ్గి తెగులు లేదు. ఇక సూపర్, ఇది మంచిగా కనబడుతుంది పంట. ఎక్కడ ఏమి బెరుకు, ఏమి మన ఇది అగ్గి తెగులు కానీ ఊష తిరుగుడు కానీ ఏం కనిపించలేవు. ఇప్పటికైతే ప్రస్తుతానికైతే సూపర్ ఉంది. Thank you Vestige. అన్న, మరి మేము సుగా వాడదాం అనుకుంటున్నామే నారాయణ. ఓకే మరి.
వాడండి అన్న, వాడండి, నంబర్ 1 ఉంది.
Thank you sir, thank you Ismail sir, thank you Vestige.
Good morning, good morning leaders.
Good morning, good morning.
Yes, నేను డిచ్పల్లి సరౌండింగ్ ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడ ఆల్రెడీ చూడొచ్చు, ఒక రైతుతోని మనం సంభాషణ చేయడం జరిగింది. చాలా ఎక్సలెంట్గా ఉంది. రిజల్ట్ అయితే మామూలు కాదండి. ఊసే ఎక్కడ తిరగలేదు, తప్ప తాలు యాడ కనిపిస్తలేదు. మీరే చూడొచ్చు, ఆల్రెడీ పరిశీలించి చూడొచ్చు. చాలా బ్రహ్మాండంగా రిజల్ట్ ఉంది. ఈ రిజల్ట్స్ని మేము మన CREATIVE MILLIONAIRE YouTube channel ద్వారా ప్రతి ఒక్కరికి మేము అందిస్తున్నాము. ఎవరికైనా కానీ ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ మీరు అక్కడ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఫస్ట్ లైక్ కొట్టండి, తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. ఆ తర్వాత ఎవరికైనా కానీ చాలామంది రైతులకు షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకు కూడా పంట దిగుబడిని పెంచిన వాళ్ళు అవుతారు. Thank you so much. Thank you.
Thank you Vestige.
Wish you wealth. Thank you. Me Ismail Sheikh, Crown Director.